తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, న్యాయమైన హక్కుల సాధనకు కేంద్ర ప్రభుత్వంతో తమ పార్టీ నిరంతరం పోరాడుతూనే ఉంటుందని భారత రాష్ట్ర సమితి parliamentary party deputy leader Vaddiraju Ravichandra స్పష్టం చేశారు. ఢిల్లీలోని తెలంగాణ భవన్లో మంగళవారం ఆయన ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ తదితరులతో కలిసి విలేకరులతో మాట్లాడారు. ఖాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటునకు తమ పార్టీ మొదటి నుంచి కొట్లాడుతూనే ఉంటుంది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రధాని నరేంద్ర మోడీని గతంలో పలుమార్లు కలిసి కోరడం, లేఖలు రాయడం జరిగిందన్నారు.
ముందుగా మీ అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా నమస్కారములు. నిన్న హనంకొండ అన్న విజయభాస్కర్, మన వినయ్ భాస్కర్ అన్న వాళ్ళ కార్యకర్తలందరి, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరితో వచ్చి జంతర్ మంతర్లో నిన్న దీక్ష తీయడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. అక్కడి నుంచి అశ్విని వైష్ణవ్ గారు రైల్వే మినిస్టర్ గారిని కలవడం జరిగింది. వారికి కాజీపేటలో జరుగుతున్నటువంటి విషయాలు మొత్తం వారి దృష్టికి తేవడం జరిగింది, కూలంకషంగా చర్చించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికే ఒక మెట్టు మెట్టు అయినటువంటి railway coach factory, Andhra Pradesh reorganisation యాక్ట్లో కూడా పొందుపరిచినటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీని పెట్టాలనే ఉద్దేశం, తెలంగాణ ప్రజలందరికీ అక్కడ రావాలనే ఉద్దేశంతో రాష్ట్రం వచ్చినప్పటి నుంచి కేసీఆర్ గారు అనేక సార్లు ప్రధాని కలిసినప్పుడు కానీ, రైల్వే మంత్రులను కలిసినప్పుడు కానీ, మా మంత్రులందరూ వచ్చి కలిసినప్పుడు కానీ, మా పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో కానీ, కవితమ్మ ఆధ్వర్యంలో కానీ చాలామంది కొట్లాడి ఎన్నోసార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది, కలవడం జరిగింది, చర్చించడం జరిగింది. కానీ దాని బదులు వ్యాగన్ రిపేరింగ్ సెంటర్ అని ఇంకొకటి ఇంకోటి మూడు పరికరాల తయారీ పరిశ్రమలు అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది తప్ప, వినయన్న చెప్పినట్టు ఎవరైతే రైల్వే మంత్రి ఉంటారో వాళ్ళ రాష్ట్రాలకు మాత్రమే మేజర్గా ఇండస్ట్రీస్ తరలిపోతున్నాయి, కోచ్ ఫ్యాక్టరీలన్నీ అటు వెళ్ళిపోతున్నాయి. తెలంగాణకు మాత్రం మొండి చేయి చూపెడుతున్నారు. ఇది ఖచ్చితంగా కూడా తెలంగాణలోని కాజీపేటలో ఇది ఖచ్చితంగా కావాల్సిన ప్రక్రియ. దీనికోసం నూట అరవై ఎకరాల విలువైన భూమిని కూడా కేటాయించి రెడీగా ఉన్నటువంటిది కేసీఆర్ గారు చేసినటువంటిది. దీన్ని నిన్న చర్చించడం జరిగింది. ఖచ్చితంగా కోచ్ ఫ్యాక్టరీ వచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతూనే ఉంటుంది. మీరు చెప్తున్నారు రెండు వారాల నుంచి పార్లమెంటు నడిచిందే మూడు రోజులు, మళ్ళీ నిన్న నడవలేదు. లాస్ట్ ఫస్ట్ వీక్ అంతా పోయింది, సెకండ్ వీక్ రెండు రోజులు నడవలేదు, మూడు రోజులు నడిచింది. దాని తర్వాత మేము రోజు మేము పెడుతూనే ఉన్నాం. ఇట్లా మాట్లాడగానే బిల్ రాదు కదా, మేము మా క్వశ్చన్లు ఉన్నాయి, మా మూమెంట్ కోసం చూస్తూనే ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలకు కావాల్సిన అన్ని సాధన కోసం ఎట్టి పరిస్థితుల్లో ముందుంటాం, ఎక్కడ కూడా ఆపేది లేదు. తెల మాకు కావాల్సిందే తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజ ప్రయోజనాల కోసమే బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది కదా, ఎక్కడ రాజీ పడదు.
ఎంపీ గారు, ఆ, ప్రస్తుతం రాజ్యసభ చైర్మన్ ఆ, జగదీప్ ధన్కర్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కాంగ్రెస్ సిద్ధమవుతుంది.
అంటే
ఈ విషయంలో బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుల ఆ, ఎటువైపు ఉండబోతున్నారు?
చూస్తారు కదా కొద్దిసేపటి తర్వాత నెక్స్ట్ పెట్టినప్పుడు చూద్దాము. ఇంకా ఊహాగానాలే అవుతున్నాయి, పెడతారని గ్యారెంటీ కూడా ఏముంది.
అంటే వాళ్ళు ఆల్రెడీ సంతకాలు సేకరిస్తున్నారు, సంతకాలు సేకరిస్తున్నారు.
ఇక్కడనేమో ఏమండి సేకరించండి, చూద్దాం, పార్లమెంట్ పోయినాక అక్కడ మాట్లాడతాం. ఇక్కడ జరిగేదేమో తెలంగాణ తెలంగాణ ఇక్కడనేమో కోచ్ ఫ్యాక్టరీ గురించి మేము తిరుగుతూనే ఉన్నాం. నిన్న రైల్వే మినిస్టర్ కలిసినప్పుడు కూడా ఇంకొక కొత్తగా సిద్దిపేట రూట్ నుంచి కూడా రైల్వే చిన్న కోడూరు నుంచి పోతున్నటువంటి రైల్వే లైన్ మీద కూడా ఒక చిన్న కోడూరులో ఒక రైల్వే స్టేషన్ కావాలి, ప్లాట్ఫామ్స్ కావాలి, అవన్నీ కొత్తగా అక్కడ కొన్ని ట్రైన్స్ కూడా ఆగాలనే దాని మీద కానీ, Khammam లో కొన్ని ట్రైన్స్ ఆగాలని, KHAMMAM ఇల్లందు పక్కనటువంటి గాంధీపురం రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ కావాలని, ఇవన్నీ కొన్ని రిపేర్లు కొన్ని కొత్తవి కూడా కోరడం జరిగింది. దాని మీద రైల్వే మంత్రి గారు సానుకూలంగా స్పందించారు.
ఆయన ఆయన ఏమన్నారు కోచ్ ఫ్యాక్టరీ గురించి? ఆయన ఏమ కోచ్ ఫ్యాక్టరీ గురించి ఆయన ఏమన్నా స్పష్టత ఇచ్చారా మీకు?
ఖచ్చితంగా ఆలోచనలో ఉన్నామన్నారు కానీ ఏమీ ఒపీనియన్ చెప్పలేదు, స్పష్టత ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇచ్చినటువంటి రిపేరింగ్ సెంటరు, వ్యాగన్ రిపేరింగ్ సెంటర్లో ఏది వచ్చినప్పుడు కూడా కాజీపేటలో ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు రావట్లేదు. ముఖ్యంగా బయట రాష్ట్రాల నుంచి వచ్చి జాయిన్ అవుతున్నారు రైల్వేలో. ముఖ్యంగా ఇవాళ వచ్చిన పోరాటం కూడా వీళ్ళందరూ కూడా కనీసం ఒక సిక్స్టీ పర్సెంట్ లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు వస్తే బాగుంటుంది, ఇక్కడ ఒక పరిశ్రమ వచ్చినందుకు అనేది దాని మీద నిన్న ముఖ్యంగా రావడానికి ప్రధాన ఉద్దేశం, అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. మీ అక్కడ తెలంగాణలో జరుగుతుంది మాత్రం, నిన్న చేసింది మాత్రం అరెస్ట్ల పర్వం అయితే అన్యాయం తీవ్రమైందిగా నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడనేమో మోడీ అదాని గారి ఫోటోలు పెట్టుకొని పార్లమెంట్లో పోయినా ఏముండదు, కానీ అక్కడ రేవంత్ రెడ్డి గారి అదాని గారి ఫోటోలు పెట్టుకొని మాత్రం ప్రయత్నం చేస్తేనే అరెస్ట్ చేస్తారు. అక్కడ వాళ్ళ కోసం ఉన్న సంబంధం నిజం కాదా అనేది మాత్రం మీరు తెలుసు, మీడియా వాళ్ళందరూ కూడా గ్రహించాలని చెప్పి ఒకసారి కోరుతున్నాను.
Thank you అన్న.
Thank you.